వైఎస్ఆర్సీపీ పార్టీ బలహీన వర్గాలకి చాలా గుర్తింపు ఇస్తుంది అంటారు. దీంతో మీరు ఏకీభవిస్తారా లేదా?
అంటే గుర్తింపు అంటే బలహీన వర్గాల ఆశయాల కోసం ఆలోచించే వ్యక్తులు చెప్తారు దీని గురించి. సామాజిక న్యాయం అనేది క్వాంటిటేటివా క్వాలిటేటివా అనేది ఇక్కడ సమస్య. ఏదో నెంబర్స్ ఇచ్చేసి మేము బీసీలకి ఇచ్చేసాము అంటే అది ఎంతవరకు సబబో కూడా ఒకసారి ఆలోచించాలి బీసీ నాయకులు కూడా.
సో ఇవన్నీ.
సరే, ప్రస్తుత రాజకీయాలు కులం మీద నడుస్తున్నాయా, డబ్బుల మీద నడుస్తున్నాయా?
బలహీన వర్గాల్ని, దళితుల్ని రాజకీయాలకు దూరం చేయటం కోసం ఈ రెండింటిని రాజకీయ పార్టీలు పెంచి పోషిస్తూ ఉన్నాయి. బలహీన వర్గాలు ఆర్థిక పరిస్థితి తూగదు కాబట్టి దీన్ని ప్రతి ఎలక్షన్కి పెంచుకుంటూ పోతూ బలహీన వర్గాల్ని రాజకీయ రంగం నుంచి దూరం చేసే ఆలోచన జరుగుతుందని చెప్పేసి భావిస్తున్నాను. ఆలోచన ఉందా లేదో తెలియదు కానీ పరిస్థితులు మాత్రం ఆ విధంగా తయారవుతూ ఉన్నాయి.
మీరు మంత్రిగా ఉన్నప్పుడు సాగర్ మూడో జోన్కి నీళ్లు ఇవ్వట్లేదు, నూజివీడు ఆ ప్రాంతాలన్నీ ఎండిపోతున్నాయని అనేకసార్లు రైతులు వచ్చి ధర్నా చేశారు. ఇప్పటికీ ఆ సమస్య అలాగే ఉంది.
ఎస్, ఉంది. ఇప్పుడు ఇంకా జటిలమైంది. ఎందుకంటే రాష్ట్ర విభజన తర్వాత కృష్ణా జలాల మీద ఆ రాష్ట్రం హక్కుగా కానీ లేదా హక్కు లేకుండా కానీ ప్రాజెక్టులు నిర్మాణం చేస్తాం కానీ అడ్డుపడతాం కానీ రకరకాలుగా ఉన్నాయి. సో ఆ జటిలమవుతున్న పరిస్థితుల్లో ఆల్టర్నేటివ్ మనం త్వరగా చేయాల్సిన అవసరం ఉంది. పోలవరం ఒకటి, చింతలపూడి ఒకటి, ఇవన్నీ కూడా ఏంటంటే ఆ జటిలత్వాన్ని కొంత డైల్యూట్ చేస్తుంది. ఇప్పుడు వచ్చే సంవత్సరంలో ఎప్పుడు తగాదాలు, ఆఖరికి పోలీసులు వెళ్ళి కొట్టుకునేంత పరిస్థితి ఒక ఇరిగేషన్ ప్రాజెక్ట్ మీద వచ్చిందంటే రాబోయే రోజుల్లో పరిస్థితులు ఏ విధంగా ఉంటాయో ప్రజలు కూడా ఇన్వాల్వ్ అయిపోయారు అనుకోండి. ఇప్పుడు పోలీసులు ఒక ప్రభుత్వ ఆదేశాల మేరకు వాళ్ళు వెళ్ళారు, ప్రజల్లో కూడా అటువంటి అభిప్రాయం తగిలే మనకు రాణిస్తలేదు అని చెప్పేసి అక్కడ కర్రలు పట్టుకుని అనుకోండి, ఏమైపోతుంది?
సరే,
సో దీన్ని తగ్గించడానికే మనకు భవిష్యత్తు కార్యాచరణ అని అంటున్నాను నేను.
మీరు ఒక సీనియర్ రాజకీయవేత్తగా రాష్ట్రాలకు సంబంధించి హక్కులుండే ప్రాజెక్టుల మీద కేంద్రం, బీజేపీ కేంద్రం పెత్తనం తీసుకోవడంపై మీ అభిప్రాయం ఏంటి?
మన బలహీనతల ఆధారంగా తప్పకుండా కేంద్రం ఎప్పుడూ పెత్తనం చేస్తానికే ప్రయత్నం చేస్తుంది. వాటన్నిటినీ కూడా మనం రాజకీయ పక్షంగా కానివ్వండి, లేకపోతే కలిసి కూర్చుని కానివ్వండి, వాటిని మన చొరవ చూపి మన అవసరమో లేకపోతే వాళ్ళ అవసరమో అవసరాన్ని బట్టి కానివ్వండి, లేకపోతే చట్ట ప్రకారం కానివ్వండి, మనం కూర్చుని చొరవ చూపుకొని వాటిని పరిష్కరించుకుంటానికి ప్రయత్నం చేయాలి. అవసరమైతే మనం కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేయాలి పరిష్కరించమని చెప్పేసి, ఎందుకంటే చట్టం చేసింది వాళ్ళు కాబట్టి. కానీ అటువంటి ప్రయత్నం లోపం ఉందేమో అని చెప్పేసి ప్రజలందరూ భావిస్తూ ఉన్నారు.